హలో హాయ్ అండి, welcome to మన ఛానల్ sivarani vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి పన్నీర్ పులావ్ అలాగే పన్నీర్ గ్రేవీ. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్ రెసిపీ అండి, వీడియో చివరి వరకు చూడండి. ఇంటికి వచ్చానని అమ్మ నా కోసం పన్నీర్ పులావ్ పన్నీర్ కూర చేసిందండి. తప్పకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి అంతా కాకుండా కొంచెం తక్కువ నూనె వేసుకొని పన్నీర్ ముక్కలు వేయించి పక్కన పెట్టుకోండి. తర్వాత అదే పెనంలోకి నూనె ఉంచేయండి. కొంచెం నూనె ఉంచుకొని అందులో కొంచెం జీడిపప్పు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి దోరగా అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. వేగిన ఉల్లిపాయలోకి ఒక టమాటా, కొంచెం జీడిపప్పు, ఒక ఉల్లిపాయ వేసి పేస్ట్ చేసి అందులో వేసుకోండి. మొత్తం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత చూసారా, ఇలా నూనె తేలాలి. అప్పుడు ఇందులోకి ఈ ఉల్లిపాయ పేస్ట్ కన్నా ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేశారండి, స్కిప్ అయిపోయింది. ఇప్పుడు అందులోకి 2 స్పూన్లన్నర సాల్ట్ వేసుకోండి, స్పూన్నర పసుపు, 2 స్పూన్ల కారం, స్పూను గరం మసాలా వేసి తక్కువ వేసుకోండి, మసాలా ఘాటుగా ఉంటుంది. నూనె తేలే వరకు వేయించుకోండి. నచ్చితే వేయండి, లేకపోతే లేదు. కొంచెం సేపు వేగిన తర్వాత వేపుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని గ్లాసుడు వాటర్ వేసి కొంచెం ఫుడ్ కలర్ వేసారండి. నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు, స్కిప్ చేసేయచ్చు. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గబెట్టుకోండి. చూసారా, ఇలా మగ్గాలి, నూనె పైకి తేలాలి. చాలా బాగుంటుంది. ఇలాగని ట్రై చేస్తే కనుక మీరు మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుని తింటారు, అంత బాగుంటుంది పన్నీర్ కూర. సేమ్ ఇదే విధంగా మనకి భోజనాలు కూడా చేస్తారండి. కూర అయిపోయింది, పక్కన పెట్టేసాం. తర్వాత పన్నీర్ పులావ్ ఎలా చేసుకోవాలో రెడీ చూసేద్దాం. చాలా బాగుందండి పన్నీర్ పులావ్. అంటే ఇది మామూలు రైస్తో చేశారు కానీ అయినా ఎంత బాగుందో. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఇలాగ ఒక అంటే కుక్కర్ లేదు, కుక్కర్ చిన్నదైపోయింది, అందుకని తెపాలు పెట్టారనమాట. ఒక తెపాలు పెట్టుకొని ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని బిర్యానీ సామాను వేసి కొంచెం జీడిపప్పు, అవి కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి మొత్తం వేగిన తర్వాత అందులోని బిర్యానీ మసాలా కూడా వేసి దగ్గర పడిన తర్వాత పన్నీర్ ముక్కలు కూడా వేసి ఒకసారి కళాయి పెట్టేసుకొని, రైస్ కడకక్కర్లేదండి, ఇందులో కొంచెం నెయ్యి వేసి కలిపి పక్కన పెట్టుకోండి ముందే. ఆ రైస్ అందులో వేసేసుకొని, నేను అయితే క్వాంటిటీ చెప్పట్లేదండి, నచ్చినట్టు చేసుకోండి. గ్లాస్కి 2 గ్లాసున్నర చొప్పున వాటర్ వేసుకోవాలి బియ్యానికి. దానిపైన నెయ్యి వేసుకొని మూత పెట్టుకొని ఒక అరగంట సేపు మగ్గ పెట్టుకుంటే పులావ్ రెడీ. అదే కుక్కర్కి అయితే 3 విజిల్స్ రావాలి. చాలా సింపుల్ రెసిపీ అండి, తప్పకుండా ట్రై చేయండి. ఎంత బాగుందో పన్నీర్ పులావ్, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.